Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను. దేవుడు ఆయనకు తోడై ఉండెను కనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారినందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. అపోస్తలుల కార్యం పదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనము. చాలా కాలానికి ముందు ఒకరోజు ఒక వడ్రంగి తన పనిముట్లను ప్రక్కన పెట్టి తన అమ్మకు ముద్దు పెట్టి ఇంటి నుండి బయటకు వచ్చి డెబ్బది మైళ్ళు నడిచి యొర్దాను నదికి చేరుకుని తన బంధువైన యోహానుచే బాప్తిస్మం తీసుకున్నాడు. ఆ బాప్తిస్మం సమయంలో మూడు అసమానమైన సంఘటనలు జరిగాయి. ఒకటి, పరలోకం తెరవబడింది. రెండు, పరిశుద్ధాత్ముడు ఆయన పైకి పావురం వలె దిగివచ్చాడు. మూడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని శబ్దము ఆకాశం నుండి వినిపించింది. ఆ వ్యక్తి పేరు యేసు. ఆ విధంగా యేసు అనే ఆ వ్యక్తి బహిరంగ పరిచర్య కొరకు దేవునిచే అభిషేకించబడ్డాడు. ఆ తర్వాత ఆయన ఈ లోకాధికారిచే శోధించబడేందుకు అరణ్యములోనికి వెళ్ళాడు. నలభై దినముల తరువాత ఆయన శోధనను జయించి విజయుడిగా పరిశుద్ధాత్మ శక్తిచే తన పరిచర్యను ప్రారంభించాడు. ఆ తర్వాతి కాలంలో ఆయన మేలు చేయుచు సంచరించుచుండెను. ఆయన పరిచర్య నినాదం ఇదే. నిరాశజనకమైన పరిస్థితులను బాగు చేయటమే ఆయన పరిచర్య ఉద్దేశము. ఈనాటి మన ధ్యాన వచనంలో దేవుడు అనే మాట రెండుసార్లు కనిపిస్తుంది. వచనం ప్రారంభంలోను వచనం మధ్యలోను ఫలభరితమైన పొలాలు మరియు అందమైన పూదోటల మధ్యలోని రెండు ఎత్తైన పర్వతాల సర్వాంగ సుందరంగా ఈ మాట మనకు కనిపిస్తుంది. ఆయన మేలు చేయుచు సంచరించుచుండెను. ఈ మాట మొట్టమొదటిగా గ్రీకు భాషలో ఆయన సమస్తమును సుందరముగా చేయుచు సంచరించెను అని అనువదించబడింది. దేవుడు సౌందర్యాన్ని కోరుకునేవాడు. సుందరమైన ఆయన చేతివేళ్లు ఈ ప్రకృతిని సర్వాంగ సుందరంగా చిత్రీకరించాయి. కన్యక గర్భంలో జన్మించిన యేసు తన తండ్రి అయిన దేవుని అడుగుజాడల్లో నడిచాడు. ఆయన తన సమస్తాన్ని సుందరంగా చేస్తూ సంచరించాడు. ఆయన సుందరమైన వాటిని సృష్టిస్తూ వెళ్ళలేదు. అలా అనుకుంటే మనం వాస్తవికత నుండి ప్రక్కకు పోతాం. ఆయన ఈ పాటికే ఉన్నవాటిని సుందరంగా తీర్చిదిద్దుతూ సంచరించాడు. ఆయన ఈ పాటికే ఉనికిలో ఉన్న వాటిని తీసుకొని వాస్తవంగా అవి ఎలా ఉండాలో అలా తీర్చిదిద్దుతూ వెళ్ళాడు. సంపూర్ణ సౌందర్యానికి మరింత సౌందర్యాన్ని అదనంగా చేర్చడం సాధ్యం కాదు. ఆయన శిథిలాలను సుందర భవంతులుగా తీర్చిదిద్దాడంతే. సమాజంలో ఏమాత్రం గుర్తింపు లేని కేవలం మూడు వేల జనాభా మాత్రమే ఉన్న చిన్న గ్రామంలో నివసించేందుకు ఆయన ఇష్టపడ్డాడు. నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని జనులు ఆ గ్రామాన్ని గురించి అపహాసం చేసేవాళ్ళు. అయితే మంచి చేసేందుకును ఆయన మేలు చేయుచు సంచరించేందుకును పాలస్తీనాలోని తృణీకరించబడిన ఆ గ్రామం నుండి యేసు బయలు వెళ్ళాడు. తన మంచి కార్యాల వల్ల ఆ గ్రామాన్ని ఆయన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గ్రామంగా మార్చివేశాడు. పరిశుద్ధాత్మతో అభిషేకించబడడం అనేది మంచి చేసేందుకు యేసుకు శక్తినిచ్చింది. మనకు ఆత్మీయ శక్తి తప్ప అన్నీ ఉన్నాయి. దేవుని కోసం గొప్ప యుద్ధాలు చేస్తూ, సైతాన్ని ఓడిస్తూ, ప్రజలను బంధకాల నుండి విడిపిస్తూ, జనుల జీవితాలను సుందరంగా తీర్చిదిద్దుతూ సంచరించే ఆత్మీయ శక్తి మనకు లేదు. ఇలాంటి అభిషేకం ద్వారానే గతంలో అనేక మంది దేవుని కోసం గొప్ప కార్యాలు చేసే శక్తిని పొందారు. ఆ శక్తితోనే వాళ్ళు దేవుని ప్రేమ సందేశాన్ని జనులకు వినిపించారు. ఆత్మాభిషేకం ఆత్మశక్తిని ప్రసాదిస్తుంది. దేవుని సందేశాన్ని ప్రజలకు వినిపిస్తుంది. ప్రపంచానికి ఎన్నో మేలు చేస్తుంది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.